Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న చిక్స్ PPF HATCHERIES నుండి సంగారెడ్డి district farmer four thousand five hundred chicks తీసుకున్నారు. ఈ ఫార్మర్ మన హ్యాచరీ వాళ్ళు చెప్పిన విధంగా బ్రూడింగ్ అరేంజ్ చేసుకున్నారు. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశ వాతావరణ పరిస్థితులను బట్టి వన్ టు సెవెన్ డేస్ ఉంచాలి. బ్రూడింగ్లో ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ వరకు వరి పొట్టు వేయాలి. తర్వాత న్యూస్ పేపర్ అరేంజ్ చేసుకోవాలి. ఫీడర్కి డ్రింకర్కి మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఒక వన్ వీక్ అయిన తర్వాత ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూడాలి. చిక్స్ షెడ్లోకి వచ్చిన వన్ వీక్ వరకు చాలా కేరింగ్గా చూసుకోవాలి. వాటర్లో టీడీఎస్ లెవెల్ ఫైవ్ హండ్రెడ్ లోపే ఉండేలాగా చూడాలి. అండ్ బ్రూడింగ్లో సిఎఫ్సి లైట్స్ అంటే వైట్ లైట్స్ వేయకూడదు. చిక్స్కి డే వన్ నుంచి ఓన్ ఫీడ్ వాడకూడదు. Birds body weight one K G వచ్చిన తర్వాత కానీ లేదా బర్డ్స్కి ట్వంటీ ఫైవ్ డేస్ వచ్చిన తర్వాత కానీ thirty five percentage concentrate feed వాడాలి. కాన్సన్ట్రేట్ ఫీడ్లో fifty percent maize and ten percent rice farm, zero point three to zero point five percent salt mix చేయాలి. ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫీడ్ వాడకూడదు. దానివల్ల బర్డ్స్లో గురక వచ్చే ప్రమాదం ఉంటుంది. పేపర్ ఫీడ్ వేయకూడదు. దానివల్ల చిక్స్లో డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫీడ్ ఓన్లీ ఫీడర్లోనే వేయాలి. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే C P, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. ఇంకా మన కంపెనీలో పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty five broiler chicks కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.